వికారాబాద్లో యూనిటీ మార్చ్ ఘనంగా నిర్వహించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి పురస్కరించుకుని మేరా యువ భారత్ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. అందులో భాగంగా వికారాబాద్ జిల్లా బ్లాక్ గ్రౌండ్ మైదానంలో కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమానికి యువత భారీ ఎత్తున హాజరై ఐక్యతకు నిదర్శనంగా నిలిచారు. దేశ సమైక్యతకు ప్రతీకగా నిలిచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ సేవలను స్థానిక ఎంపీ కొండ విశ్వేశ్వర్ రెడ్డి స్మరించుకున్నారు. వల్లభాయ్ పటేల్ సేవలు, త్యాగాలు దేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాయన్నారు విశ్వేశ్వర్ రెడ్డి.
సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జన్మదినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము కలిసి ఒక యూనిటీ మార్చ్ అని పెట్టింది. ఎందుకంటే ఇవాళ రేపు యువకులకు గాంధీ నెహ్రూ మీద చాలా అవగాహన ఉంది, కానీ సర్దార్ పటేల్ గారి గురించి కొంచెం తక్కువ ఉన్నది. ఇప్పుడు నిజమైన గుర్తింపు దొరుకుతున్నది సర్దార్ పటేల్ గారి వారి స్ఫూర్తి, వారి ఆలోచన, వారి పోరాటం మీద నిజమైన అవగాహన ఇప్పుడు దొరుకుతుంది. తనున్నది భారతదేశం ఐక్యత కొరకు. ఆ రోజు ఎన్నో సామ్రాజ్యాలు ఉండేది, రాజులు ఉండేది, సుల్తాన్లు నవాబులు ఉండేది. ఈ చిన్న చిన్న రాష్ట్రాలు రాజ్యాలను కలిపింది సర్దార్ పటేలే. ఆ రోజు ఇంకోటి గుర్తించాలి ఏంటంటే, స్వాతంత్రం వచ్చినప్పుడు ఆ ఇంగ్లాండ్ నాయకుడు, తర్వాత ఇంగ్లాండ్ ప్రధానమంత్రి విన్స్టన్ చర్చిల్ గారు ఏమన్నాడంటే, భారతదేశానికి ఇప్పుడు స్వాతంత్రం వచ్చింది కానీ ఐదేండ్లల్లా వంద భాగాలు అయిపోతాయి, ఎక్కడిదక్కడ చిన్న చిన్న రాష్ట్రాలు అయిపోతాయి, చిన్న చిన్న రాజ్యాలు అయిపోతాయి, ఐదేండ్ల కంటే ఎక్కువ ఉంది భారతదేశం. కానీ ఈరోజు చూస్తే కాశ్మీర్ మొత్తము మన దేశంలో కలిసిపోయింది. రెండు.